యోబు గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనం. నా జీవము ఉట్టి ఊపిరియే అని జ్ఞాపకము చేసుకునుము. చాలండి అమ్మా అయ్యలారా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దయతో జ్ఞాపకం చేసుకోవాలి. మనం దేనిని జ్ఞాపకం చేసుకోవాలో తెలుసా? నీ ఊపిరి ఉట్టిదే, ఎప్పుడు ఆ దీపం ఆరిపోతుందో నీకు నాకు తెలియదండి. గనుక ప్రతి మనుషుడు కూడా ఏం జ్ఞాపకం చేసుకోవాలి? నాలో ఉన్న ఊపిరి ఒట్టిదే, అది ఏ క్షణమైనా ఆరిపోవచ్చు అని మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ఎగిసిపడతామంటారా? ఏమండి, నేనేమిటో చూపించుకునే స్థాయిలోకి రాగలుగుతామా? ఏమండి, గర్వించగలుగుతామా? అహంభముగా ఉండగలుగుతామా? హెచ్చించుకోగలుగుతామా? నీకున్న దానిని బట్టి అతిశయించగలుగుతావంటే ఏమి చేయవు. ఎందుకో తెలుసా? నా ఊపిరి ఉట్టిదే అని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే, అంటే ఏ క్షణమైనా నేను, ఏమంటే చెట్టుకు కాసిన పువ్వు ఉదయాన్నే కాసి సాయంకాలానికి రాలిపోనట్లుగా, ఏమంటే పచ్చని కూర ఆకులు ఉదయం నిగనిగలాడి సాయంకాలానికి వెళ్ళిపోనట్లుగా, ఏమండి చూడండి ఆ సూర్యుడు ఉదయించినప్పుడు ఆ యొక్క మంచి ఆవురైపోయినట్లుగా, ఏమండి ఈ విధముగా మానవ జీవితం కనబడుచు ఉన్నది అని మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం చేస్తామో తెలుసా? రండి ఇప్పుడు చూపిస్తాను. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, రైటే జ్ఞాపకం చేసుకున్నావు, నా యొక్క ఊపిరి వట్టిదే అని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేనికి జ్ఞాపకం చేసుకోవాలో తెలుసా? రండి చూపిస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వాక్యము. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూద్దాం. లోకమును దాని ఆశ గతించిపోవును, ఉన్నవి గాని దేవుని చిత్తమును జరిగించిన వాడు నిరంతరమును నిలుచును. గమనించాలి, ఏదో ఒక క్షణమున నేను రాలిపోవాలి. నా బంధువు, నా భార్య, నా పిల్లలు నన్నెవరు కూడా నా మరణాన్ని ఆపజాలలేరు గనుక ఏదో ఒక రోజున దేవుడు పిలిచినప్పుడు లేక నన్ను మరణము తాకినప్పుడు నేను కనుమరుగైపోవాలి. కాబట్టి ఈ లోపల నీవు నేనేం చేయాలో తెలుసా? ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే చూడండి, భూమి ఆకాశములు గతించిపోతున్నాయంట. ఏమంటే మనుషుడు కూడా భూమి మీద నుండి గతించిపోతున్నాడంట. ఎప్పటికైనా ఈ మట్టి శరీరం గతించిపోవలసినదే, మట్టిలోనికి వెళ్ళిపోవలసినదే. గనుక దీనికింత ఘనత, దీనికింత మెరుపులు, దీనికింత ఎగసపడడం ఎందుకు అని మనం గమనించి జ్ఞాపకం చేసుకుని ఏం చేయాలో తెలుసా? దేవుని చిత్తమును జరిగించాలంట.
దేవుని చిత్తంలో జరిగిస్తే వాడు నిరంతరము నిలిచి ఉండును. అంటే భూలోకంలో నీవు నేను మరణించినా మనం పరలోకంలో కూడా జీవించగలుగుతాం. ఒక క్రైస్తవుడికున్న నిరీక్షణ ఏమిటో తెలుసా? క్రైస్తవుడు అడ్రస్ మారుతుందంటే అద్దింట్లో ఉన్న వారిని చూడండి, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వారు అగ్రిమెంట్లు రాసుకుని లేక ఉంటారు. తర్వాత ఆ ఇంటి నుండి మరొక ఏరియాకి, లేక మరొక పేటకి, లేక మరొక పట్టణానికి, లేక మరొక గ్రామానికి వారు వెళతారు. అంత మాత్రాన అక్కడ వారు మరణించారంటారా? చెప్పాలి. ఆ ఇంట్లో వారు లేనంత మాత్రాన వారు మరణించారంటారా? లేదండి. వీరు ఇక్కడ నుండి అడ్రస్ మారిండి, పలానా ఈదులోనికి, లేక పలానా పేటకి, లేక పలానా గ్రామానికి, లేక పలానా రాష్ట్రానికి, లేక పలానా దేశానికి వారు వెళ్ళారు అంటారు. కానీ ఎవరు కూడా వీరు ఇక్కడ లేనంత మాత్రాన వారందరూ చనిపోయారు అంటారా? ఎవరైనా ఎప్పుడైనా విన్నారా మీరు? ఎవరు అన్నారు. క్రైస్తవ నిరీక్షణ ఏమిటో తెలుసా? మనం భూలోకములో మరణిస్తే ఏమండి, మనము మరణించిన వారము కాదు. అడ్రస్ మారుతుందంటే ఇప్పుడు వరకు ఈ గ్రామంలో, ఈ ప్రదేశములో, ఈ ఇంటి దగ్గర నేను నివసిస్తున్నాను. ఇప్పుడు పరలోకం అనే దేశములో ఏమండి నేను అక్కడ నివసించడానికి వెళ్ళాను. పరలోకములో అక్కడ నేను నివసించడానికి వెళ్ళాను. కొంతకాలం నేను ఇక్కడున్నాను. అందుకే పరిశుద్ధ గ్రంథం అంటుంది, మనం యాత్రికులము, పరదేశులమై ఉన్నాం. వీరిద్దరూ కూడా ఎప్పుడు స్థిరముగా ఉండరు. యాత్ర చేసేవారు ఏమండి వేరే దేశాన్ని నుండి, వేరే రాష్ట్రం నుండి, వేరే గ్రామం నుండి. అంతెందుకండి, మీ ఇంటికి ఎవరైనా బంధువర్గాలు వస్తే ఇది నా ఇల్లే, ఇది నా స్థలమే, ఇది నా ఊరే అన్నట్లుగా ఇక్కడే స్థిరపరచబడతారా అంటే స్థిరపరచబడరు. ఎందుకయ్యా అంటే ఇది నాది కాదు, నేను యాత్రికుడిని, ప్రయాణం చేసి వచ్చాను, అలసట తీర్చుకోవడానికి లేక కొంతకాలము కొన్ని దినాలు ఇక్కడ గడపడానికి మాత్రమే నేను వచ్చి ఉన్నానని ఎలా బ్రతుకుతాడో ఏమండి గమనిస్తూ ఉన్నారు. గనుక మనము నిరంతరము బ్రతకాలి అంటే దేవుని చిత్తాన్ని మనము చేయాలి. చూడండి, నా యొక్క ఊపిరి ఒట్టిదే, నేను ఏ క్షణమైనా రాలిపోవచ్చు. కాబట్టి రాలిపోక మునుపు, మరణించక మునుపు నేను నా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. నా దేవుని చిత్తములో నేను బ్రతకాలి. నా దేవుని చిత్తంలో నేను అడుగులు వేయాలి. నా దేవుని చిత్తంలో నా కుటుంబాన్ని కట్టుకోవాలి. నా దేవుని చిత్తములో మేమంతా నిలిచి ఉండాలి అనే ఒక ఆలోచన చేత ఆ పనిని ప్రారంభించాలి మనం. ఈరోజు మానవుడు ఎలా ఉన్నాడంటే మరణం లేని వాడిగా ఉన్నాడు. ఏమండి, అసలు ఆ మరణాన్ని గురించి ఆలోచన చేయకుండా తినడము, తాగడము, లేక సంపాదించుకోవడం, ఇల్లు కట్టుకోవడం, లేక వాహనాలు మేడ మిదులు సంపాదించుకోవడం, ఇదే తన జీవితం గడిచిపోతుంది. కానీ ఏదో ఒక రోజు నేను కూడా ఆ లోకాన్ని విడిచిపెట్టాలి కదా, నాది కూడా నాలో ఉన్నది కూడా ఉట్టు ఊపిరే కదా అని గమనించలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. కానీ ఒక మాట చెప్తున్నాను, బైబిల్ చెప్తుంది, నీవు గనుక నిరంతరం నిలిచి ఉండాలి అనుకుంటే, నీకు మరణము లేని జీవితం ఉండాలి అనుకుంటే, శాశ్వతమైన జీవితాన్ని కలిగి ఉండాలి అనుకుంటే దైవికమైన దేవుని చిత్తమును జరిగించాలి. మనుషుల యొక్క ఆలోచన నెరవేర్చడము కాదు, మనుషుల యొక్క పద్ధతులను అనుసరించడము కాదు, మనుషుల యొక్క నిర్ణయాలను పాటించడము కాదు. ఏమండి, అందుకే మార్కు సువార్త మరి 7వ అధ్యాయము 8వ వచనంలో రాయబడిన మాటను మీరు చూడండి. అక్కడ ఏం రాయబడి ఉంది? మార్కు సువార్త 7వ అధ్యాయము 8వ వచనం,
దేవుని ఆజ్ఞలను
మీరు దేవుని చిత్తమును విడిచిపెట్టి
మనుషుల పారంపర్య ఆచారం.
మనుషులు కల్పించిన పద్ధతులకే మీరు ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు, వాటిని అనుసరిస్తూ ఉన్నారు. చూచారండి, ఇలా అనుసరించిన వారు నిరంతరము జీవించలేరు. కానీ గమనించండి, నీవు నీలోను నాలోను ఉన్న ఊపిరి ఉట్టు ఊపిరే అని గుర్తిస్తే గనుక ఈ ప్రాణం ఎప్పుడైనా రాలిపోవాలి. కాబట్టి గమనించి మనం ఏం చేయాలి అంటే, మన ప్రాణాన్ని కోల్పోక మునిపే మనం అందరం ఏం చేయాలంట, దేవుని చిత్తాన్ని జరిగించేవారిగా ఉంటే ఎన్నటికీ నశించిపోవు నీవు. జస్ట్ ఇక్కడ ఏం చేస్తున్నావంట, మరి పెట్లు ఎందుకు పెడతారనుకుంటున్నారు? మామూలుగా అయితే ఉన్నవారు కాల్ చేస్తారు, వారికి నిరీక్షణ లేదు, ఇంకా అయిపోయింది జీవితం అనుకుంటారు. మరి క్రైస్తవుడు ఎందుకు పెట్టెలో పెడుతున్నాడు అంటే, వాడు తిరిగి మరలా చెప్పండి తిరిగి లేస్తాడు అంటే జస్ట్ నిద్రిస్తూ ఉన్నాడంతే, అతను మరణించిన వాడు కాదు. నేను తీసుకెళ్ళి అతన్ని జాగ్రత్తగా పెడుతున్నాను, ఒక రోజున ఇతడు ఏమవుతున్నాడంట, తిరిగి లేస్తాడు అని మనము ఆ పెట్టెలో పెట్టి భూస్థాపన చేస్తున్నాం. దాని యొక్క అర్థం అది. అంటే అర్థం ఏమిటి? నిద్రించలేదు అంటే చనిపోలేదు, అతడు నిద్రిస్తూ ఉన్నాడు. సహజంగా మనం కూడా రాత్రిపూట నిద్రిస్తాం, అంత మాత్రం చనిపోయామా? అమ్మ అర్థం చేసుకోవాలి. అలాగే క్రైస్తవుడు భౌతికమైనటువంటి దేహాన్ని విడిచిపెట్టినంత మాత్రాన అతనేం మరణించలేదు, నిద్రిస్తున్నాడంతే, విగవిగాలు అక్కడ జీవించబోతూ ఉన్నాడు. ఎవరు అంటే దేవుని చిత్తమును జరిగించాలి. గనుక మనమందరం కూడా ఏం చేయాలంటే, మన ప్రాణం కోల్పోక మునిపే, మరణం మనల్ని తాక మునిపే, మరణానికి సిగ్గు అనేది లేదంట, మరణానికి సమయం అనేది లేదంట, మరణానికి జాలి దయ కనికరము అనేవి లేవంట. ఎవరినైనా తాగవచ్చు, ఎప్పుడైనా తాగవచ్చు. అందుకే అది మనలను తాకక మునిపే మనం ఏం చేయాలి అంటే, దేవుని చిత్తమును భూలోకంలో జరిగించగలిగితే, నెరవేర్చగలిగినట్లయితే నీవు ఇహమందు పరమందు నిరంతరము కూడా జీవించగలుగుతామని ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తూ ఉన్నా.